హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Vikrant Massey నటించిన BLACKOUT మూవీ ఇప్పుడే ఓటీటీలో చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అసలు కథ విషయానికి వస్తే ఈ సినిమా అంతా ఒక రాత్రిలో జరిగే కథలాగా ఉంటుంది. పూణేలో ఉండే ఒక దొంగల ముఠ వెరైటీగా విద్యుత్ సబ్స్టేషన్ పై దాడి చేస్తారు. ఇక్కడ విధుల్లో ఉన్న వారిని మత్తిచ్చి స్పృహ కోల్పోయేలా చేస్తారు. తర్వాత అంతటా కరెంటు బంద్ చేసి బ్యాంకుల్లో దొంగతనం చేస్తుంటారు. అంటే ఒకరోజు రిపోర్టర్ అయిన హీరో భార్య చెప్పిన సరుకులు తేవడానికి రోడ్డుపైకి వస్తాడు. లో వెళుతున్న దొంగలు రాబరీ చేసిన డబ్బులు నగలతో పరారవుతున్న వ్యాను బోల్తా పడి ఉండటం కనిపిస్తుంది. హీరో అక్కడికి వెళ్ళి చూడగా దొంగలంతా చనిపోయి ఉంటారు. అక్కడ ఉన్న డబ్బుని పెట్టిని తీసుకొని తన కారులో వెళ్ళిపోతాడు. ఈ క్రమంలో హీరో కారు సడన్ గా ఒక వ్యక్తిని గుద్దుతుంది. ఆ తర్వాత ఒక తాగుబోతు, అలాగే టిక్ టాక్ యూజర్ అని ఒక యువతి హీరోతో ప్రయాణం చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఒకవైపు పోలీసులు, డిటెక్టివ్, హీరోని చంపేందుకు ఒక వ్యక్తి వెంటబడుతూ ఉంటారు. ఆఖరకు ఆ తాగుబోతు ఎవరు, ఆ టిక్ టాక్ హీరోకి ఉన్న లింక్ ఏంటి, మధ్యలో వచ్చిన యువతి ఎవరు, ఆ హీరోని చంపడానికి మనిషిని పంపించింది ఎవరు, డిటెక్టివ్ ఎందుకు ఎంటర్ అవ్వాల్సి వచ్చింది, ఇలా రకరకాల ట్విస్టులు తీసుకొని చివరకు చాలా ఇంట్రెస్టింగ్ గా సాగుతుంది. సినిమా ప్రారంభంలో మనకి ఏమి అర్థం కాకపోయినా అరగంట తర్వాత హీరోకి వచ్చే క్యారెక్టర్లతో లింకులు బయటపడుతూ భలే ఆసక్తిగా సాగుతుంది. ఎక్కడా బోరు కొట్టించకుండా చూస్తున్నంతసేపు భలే థ్రిల్లింగ్ గా ఉంటుంది. క్లైమాక్స్ కూడా అదిరిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సినిమా జియో సినిమాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ హిందీతో పాటు తెలుగు భాషలో కూడా అందుబాటులో ఉంది. మంచి వెరైటీ డిఫరెంట్ మూవీలు చూడాలనుకునే వారికి ఎట్టి పరిస్థితుల్లో ఈ మూవీ మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.